హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే వంకాయ ఎండు చేపల కర్రీ అండి. ఫ్రెండ్స్, నేను అందుకోసం ముందుగానే వంకాయల్ని ఇలాగ చిన్నగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసేసి శుభ్రంగా వాష్ చేసేసి 2-3 సార్లు మీకు చూపిస్తున్నానండి. మనం వాష్ చేసిన తర్వాత కూడా ఇలాగ వంకాయల్ని వాటర్లోనే వేసుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అలాగే నేను ఎండు చేప ముక్కల్ని 4 పీసులు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా పైన పొలుసు అనేది ఉంటుందన్నమాట, దాన్ని తీసేసి ఇలాగ శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అనేది మనకి వేడైన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మనం కర్రీ తినేటప్పుడు ఈ చేపలు అనేది పచ్చి వాసన రాకుండా ఇవి నూనెలో వేగుతాయి కదండి, బాగుంటాయి తినేటప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా ఒకవైపు వేగిన తర్వాత ఇలాగా ఈ చేపని ఇలా రెండో వైపు తిప్పుకొని మనం ఈ విధంగా వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వేగితే ఈ కలర్లోకి వస్తాయి అన్నమాట. మామూలుగా అయితే వైట్ కలర్లో ఉంటాయి చేపలు, ఇలా ఉంటే వేగినని అర్థం అండి. ఫ్రెండ్స్ చూడండి, చేపలన్నీ వేగాయి అనమాట. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగ అంటుకున్నట్టే ఉంటాయండి. ఫ్రెండ్స్, చేపలన్నీ తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెలోనికి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి ఒక 4 వరకు తీసుకున్నానండి. 2 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఫ్రెండ్స్, ఆనియన్ మగ్గడం కోసం కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి మగ్గడానికి ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఆనియన్ ఇలా మగ్గిన తర్వాత ఒక చిన్న టమాటాని కట్ చేసుకుని వేసుకోవాలి.
ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టమాటా కూడా మనం బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, వంకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలాగా కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ వంకాయ కూడా కొంచెం ఆయిల్లో మగ్గితేనే బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, వంకాయ కూడా ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనకి కూరతో తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి. చూసుకొని సరిపోతే యాడ్ చేసుకుని మనకి ఈ వాటర్ అంతా దగ్గర పడే వరకు కూరని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మంట అనేది మీడియంలో పెట్టుకోండి. అలాగే చూడండి, ఈ చేపలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, కూర అంతా దగ్గర పడిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మనకి పులుసు అంతా దగ్గర పడిపోయిందండి. ఈ విధంగా మనం వంకాయ కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి ఈ మాత్రం పులుసు లేకపోయినా కూర బాగోదు. ఈ విధంగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ నేను తయారు చేసిన ఈ వంకాయ ఎండు చేపల కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.